ఇబ్రహీంపట్నం నియోజకవర్గ మున్సిపాలిటీ పరిధిలో సుమారు ఇరవై కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన పలు అభివృద్ధి పనులకు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి శంకుస్థాపన చేశారు. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ఆదర్శంగా తీర్చిదిద్దుతామని ఆయన స్పష్టం చేశారు. ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో గిరిజన సంక్షేమ శాఖ బాలుర కళాశాల అదనపు వసతుల భవన నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. మున్సిపాలిటీలోని వివిధ వార్డులలో పదిహేను కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీ, ఇతర మౌలిక సదుపాయాల పనులకు భూమి పూజ చేశారు. ప్రజలకిచ్చిన హామీ మేరకు ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీని మోడల్ మున్సిపాలిటీగా మారుస్తానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు.